హాయ్ ఫ్రెండ్స్, నా ఫస్ట్ వ్లాగ్ ఇది. చూడండి మా ఊరు ప్రకృతి ఎట్లుందో. కొద్దిగా ముందటికి వెళ్ళినాక చిన్న జూ పార్క్ కనబడుతుంది, చూడండి అట్లే. ఇంకొద్దిగా ముందటికి పోయినాక లెఫ్ట్ సైడ్లో జూ పార్క్ కనబడుతుంది. మాది లక్షెట్టిపేట నుంచి ముప్పై ఐదు కిలోమీటర్లు ఉంటుంది. చూడండి ఇటు లెఫ్ట్ సైడ్ చిన్న జూ పార్క్ అది. ఇంకొద్దిగా ముందటికి పోతే ఇగో కబాల్ టైగర్ రిజర్వ్. ఇది బాగుంటుంది కానీ దీంట్లో పోవడానికి ఓ జీపులు ఎక్కిపోవడానికి రెండు వేలు కావాలి. ఎట్లా మనం ఈ ఊరిలో ఉంటాం కాబట్టి మనము మీకు చూపిస్తున్నా. ఇవన్నీ ప్లాస్టిక్ బొమ్మలు అవి వాటి డెకరేషన్ అట్లా లోపల రూమ్లో అట్లా ఉంటాయి ఇవి. ఇంకొద్దిగా పోయినాక చూపిస్తాను మీకు, ఎందుకంటే ఫోన్ రన్నింగ్లో ఒక్కనే పట్టుకున్నాను కాబట్టి. ఇక్కడ రైట్ సైడ్లో హనుమాన్ టెంపుల్ కనబడుతుందో లేదో, కనబడుతుంది కాబట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇంకొద్దిగా ముందటికి పోతే మీరు ఎక్కడ చూడని అందాలు చూస్తారు. ఇప్పుడు ఓ తాత, అయ్యో మన ఏమంటారు ఎడ్ల బండి, ఎడ్ల బండి చూసిర్రా? కేరళ అందాలు కూడా పనిచేయి. ఒక పక్క గోదావరి, ఇంకో పక్క గుట్టలు, మధ్యలో బ్రిడ్జి. మళ్ళీ ఇది ఎప్పుడు పడితే అప్పుడు ఉండదు ఇట్లా గ్రీనీ అంటే గ్రీనరీ. వర్షాకాలం అయితేనే ఇట్లుంటుంది. మీరు గోదావరికి వస్తారు అంటే నా వీడియో చూసేవాళ్ళు అంటే లోకల్ అయితేనే తెలిసి ఉంటుంది, లేదంటే ఇట్లా ధర్మపురి అది ఉంటుంది కదా గంగా, అక్కడికి వస్తారు కదా అందరైతే. ఇక ఏపీలో ఉన్న వాళ్ళు ఎక్కడికి వస్తారు కానీ తెలంగాణ వాళ్ళు అయితే గంగా గోదావరికి అయితే ధరంపూర్ అయితే వస్తారు. ఇప్పుడు ఇక్కడ కనబడే వాటర్ అవి ధరంపూర్ నుంచి వస్తాయి ఇటు. చూడండి మంచిగా మన కేరళలో కూడా ఇంత మంచిగా అందాలు దొరికాయి చూడు. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. ఇది ఇప్పుడే కన్స్ట్రక్షన్ అవుతుంది బ్రిడ్జి. ఇప్పుడు చూపిస్తుంది చూడు. ఇక్కడ కూడా గుట్టలు ఉంటాయి కొన్ని, అంటే వాటర్ కొద్దిగా తక్కువ కనబడతాయి, గుట్టలు అయితే ఉంటాయి. చూసారా? ఇప్పుడు కొద్దిగా గ్రీనరీ అవుతుంది చూసారా?